ప్రభు క్రీస్తు నామమున తోటి క్రైస్తవ విశ్వాసులకు, మిత్రులకు శుభాలు తెలియజేస్తూ మరి యొక్క తలంపుతో మీ ముందుకు వస్తూ ఉన్నాను. మనం తీసుకునేటువంటి ఆలోచన గలతీ పత్రిక నుండి ఐదవ అధ్యాయము పదహారు నుండి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి పాఠ్యభాగము, అదేవిధంగా లూకా సువార్త పదిహేడవ అధ్యాయము పదకొండు నుండి పంతొమ్మిది వరకు ఉన్నటువంటి పాఠ్యభాగాన్ని మనం సమీకృతం చేసి ఒక మంచి అవగాహనతో ఆత్మీయమైనటువంటి మేలులు పొందేలాగున దేవుడు మనల్ని నడిపించాలని కోరుతూ మీ ముందుకు వచ్చాను. సువార్త పాఠ్యభాగంలో చూసినట్లయితే క్రీస్తు ప్రభువారు ఒక కుష్ఠరోగిని బాగు చేస్తూ మనం చూస్తాం. కేవలం ఒక్కడు కాదు, పది మంది కుష్ఠరోగులు ఆయనను బ్రతిమాలితే యేసు ప్రభువా మమ్మల్ని కరుణించు అని కేకలు వేస్తే ప్రభువారు వాళ్ళ మీద దయ చూపించి వాళ్ళను ఊరు చివర ఉన్నటువంటి మరి లెప్రసీ కాలనీలో వాళ్ళు ఉంటున్నటువంటి పరిస్థితి నుండి వాళ్ళకు విడుదల అందించి, మీరు ఊళ్ళోకి వెళ్ళిపోండి, గుడికి వెళ్ళిపోవచ్చు, గుడికి వెళ్ళి అక్కడ పాస్టర్ గారికి మీ ఒళ్ళు చూపించుకోండి, మీ చర్మ రోగము ఏమీ లేదని అనిపించుకోండి అని చెప్పేసి భరోసా ఇచ్చి వాళ్ళని ధైర్యపరిచి గుడి వైపు వెళ్ళిపోమంటారు. ఆ విధంగానే యేసు చెప్పినటువంటి మాటలు నమ్మి వాళ్ళు వెళుతూ ఉండగానే మార్గ మధ్యంలో పది మంది కూడా స్వస్థత పొందుతారు. స్వస్థత పొందినటువంటి వాళ్ళు మరింత ఉత్సాహంతో గుడివైపు వెళుతూ మరి దేవుడిని అక్కడ యాజకుడి చేత సర్టిఫికేట్ తీసుకోవాలి, డెర్మటాలజీ స్కిన్ సంబంధించినటువంటి ఎటువంటి అశుద్ధం లేదు, శుద్ధులుగా ఆలయంలో ప్రవేశించవచ్చు, సభ్య సమాజంలో యథేచ్ఛగా తిరగవచ్చు, అంతేగాని ఊరు బయట లెప్రసీ కాలంలో ఇక మీద ఉండనవసరం పని లేదనేటువంటి ఈ ఉత్సుకతతో గుడివైపు వెళ్ళిపోతూ ఉంటే పది మందిలో ఒకడు మాత్రమే వెనక్కి వచ్చాడు. ఈ స్వస్థతకు కారకుడైనటువంటి వాడికి కృతజ్ఞత చెల్లించాలి, thanks చెప్పుకోవాలి అని చెప్పేసి ఒకడు వెనక్కి వచ్చాడు. వచ్చి, అయ్యా నీకు నిండా వందనాలయ్యా, నువ్వు చేసిన మేలుకి మన సమాజంలో తప్పుడు మనుషులు ఈ రకంగా మరి దేవుని యొక్క శాపానికి గురైనటువంటి వారికే ఈ కుష్ఠరోగం అనేటువంటిది వస్తుంది, అది ఇది అని చెప్పేసి ఉన్నది కదా, ఇటువంటి నింద అంతా కూడా ఇప్పుడు నాకు లేదు, మంచి ఆరోగ్యంగా ఉండే పరిస్థితి నాకు ఇచ్చావు, నీకు నిండా వందనాలయ్యా అని చెప్పుకుంటాడు. గత సంవత్సరంలో ఇదే ప్రసంగం సిద్ధపడుతూ ఉన్నప్పుడు ఈ అంశం మీద దేవుడు నాకు తలంపునిచ్చి మంచి పాటను అందించాడు. అది మీకు చూచాయిగా పాడాలని ఆశపడుతూ ఉన్నాను.
గుడిని మించిన వాడా నీ చోటికి వస్తాను, ధన్యవాదాలతో నా బ్రతుకు గడిపేస్తాను. గలలీయుడా గుడిని మించిన వాడా, నజరేయుడా నడిచే గుడివి నీవయ్యా. కాబట్టి అదేదో ఇంకొక గుడికి రాళ్లతో కట్టబడినటువంటి ఆ గుడికి వెళ్ళడం కాదు, నడిచే గుడివి నీవు, నీ దగ్గరికి వచ్చేసాను అని సంతోషంగా పాడుతున్నట్లుగా పల్లవి అందుకుంటాం. మొదటి చరణం ఒకటి పాడి వినిపిస్తాను. అసభ్య కుష్ఠురోగులను సభ్యుల గుడిలోనికి సాగనంపుతావు, పరువు తీసే రోగాన్ని నయము చేస్తావు, వెలివేతకు కారణాన్ని తీసివేస్తావు. గలలీయుడా గుడిని మించినవాడా, నజరేయుడా నడిచే గుడివి నీవయ్యా. ఈ రకంగా పాట సాగుతుంది. మరి ఆసక్తి కలిగినటువంటి వారు ఈ పాట పూర్తిగా నేను వాట్సాప్లో పెడతాను, గమనించి మీరు కూడా దీన్ని దేవుని నా మహిమార్థమై వాడుకొనవచ్చును. ఇక్కడ ఈ కుష్ఠరోగి ఈ రకంగా తన శారీరకమైనటువంటి అశుద్ధి నుండి విడుదల పొందాడు. ఇక్కడ పత్రిక పాఠ్యభాగంలో మనం చూసినట్లయితే పౌలు భక్తుడు మరి అక్కడ అశుద్ధిని గురించి కూడా మాట్లాడుతూ ఉన్నాడు. అది ఏమిటనంటే శరీరం అంటేనే అశుద్ధికి, పాపానికి నిలయంగా ఉంటుంది. ఆత్మకు ఈ శరీరానికి పొంతన ఉండదు. ఇది తప్పని పరిస్థితి. మనం అందరూ కూడా దీన్ని వాస్తవాన్ని మనం గుర్తెరిగి మరి మేలైనటువంటి రీతిలో ప్రవర్తించే ప్రయత్నాలు చేయాలన్నట్లుగా తన సువార్త పాఠ్యభాగంలో, తన పత్రిక పాఠ్యభాగంలో కొన్ని మాటలు చెప్పాడు. అవి మనం చదువుకున్నాం. కాబట్టి ఇక్కడ మరి క్రీస్తు ప్రభు వారిని ఎరిగినటువంటి వారముగా క్రీస్తు ప్రభు ఇచ్చేటువంటి ఆ భిక్ష ఏమిటి అని అంటే మన రోగస్థితి మన పాపాన్ని వేలెత్తి చూపుతుంది అన్నట్లుగా ముఖ్యంగా పూర్వపు దినాలలో అభిప్రాయపడుతూ ఉండేవారు. ఆ రకంగానే పశ్చాత్తాప జీవితాన్ని వాళ్ళు జీవించడం ద్వారా మరి ఆత్మీయంగా వాళ్ళు దీవెనలు అందుకునేవారు అన్నట్లుగా గత చరిత్రను మనం చూడవచ్చు. ధర్మశాస్త్రం ధర్మశాస్త్రం అంటారు కానీ ధర్మశాస్త్రాన్ని అనుసరించడం అనేటువంటిది చాలా క్లిష్టమైనటువంటి వ్యవహారము. ఎవరు కూడా ధర్మశాస్త్రాన్ని పూర్తిగా మరి నెరవేర్చి నీతిమంతుడిని తీర్పు తీర్చబడినట్లుగా మానవ చరిత్రలో లేదు అనేటువంటిది ప్రతి ఒక్కరూ యూదులు ఆ కాలం నుండి ఈ కాలం వరకు కూడా మరి సామెతలాగా చెప్పుకుంటూనే ఉంటారు. అయితే క్రీస్తు ప్రభువారు మరి ప్రేమ ముఖ్యమా, చట్టం ముఖ్యమా అనే రీతిగా మరి చట్టాన్ని మించినటువంటిది ప్రేమ. సమరయ స్త్రీని చట్ట ప్రకారంగా రాళ్లతో కొట్టేయటం, చంపేయటం కాదు. ప్రేమ కలిగి ఉంటే క్షమించి వదిలేస్తూ ఉండాలి. ఆ విధంగా మరి తప్పు చేసినప్పుడు మరి ఆ తప్పు చేసినటువంటి వ్యక్తులు పశ్చాత్తాపం రావాలి కదంటే, అవును రావాలి. దానికి సూచనగా మరి ఆ రోజుల్లో బలి అర్పణ ఇచ్చేవారు. ఇది పశ్చాత్తాపానికి సూచనగా. ఉదాహరణకు మన ఇళ్లలో ఈ రోజుల్లో పెంపుడు కుక్కలు లేకపోతే వీధి కుక్కలు, కుక్క ముఖ్యమా మనిషి ముఖ్యమా అన్నట్లుగా తయారైంది మన దేశంలో. ఎందుకంటే ఇటీవల కాలంలో కుక్కల బారిన పడి చాలా ప్రమాదాలకు గురవడము, చనిపోవడం, రకరకాల వార్తలు మనం వింటూ ఉన్నాం. మరి పెంపుడు కుక్కలు కలిగినటువంటి వారు కానీ లేకపోతే జంతు ప్రేమికులు కానీ ఆ కుక్కల్లోని ఏం చేయకూడదు, అవి ఏం చేసినా ఇంకా మనం మన పాటు మనం ఉండాలి, వాటికి మాత్రం హాని జరిగించకూడదు, ఈ రకంగా ఏవో రకరకాలుగా చెబుతూ ఉంటారు. ఒక కోణంలో అది మంచిగానే ఉంటుంది, కానీ మరి ఇంకొక కోణంలో మనిషి చావుకు గురైనటువంటి వీటిని మనం ఏ విధంగా నియంత్రించాలి, అదుపులో పెట్టాలి అనేటువంటిది విస్మరించకూడదు. బలి అర్పించడం అనేటువంటిది ఏమిటంటే, పెంపుడు గొర్రెలు కానీ లేకపోతే పశువులు కానీ కోడె దూడ కానీ ఇటువంటివి మరి గుడి దగ్గరికి తీసుకుని వెళ్ళి, పూజలు జరిగేటువంటి స్థలానికి తీసుకుని వెళ్ళి అక్కడ పూజారికి, యాజకుడికి ఇచ్చేసి బలి అర్పిస్తూ ఉంటే, అప్పటిదాకా కళ్ళ ముందు పెరిగినటువంటి పెంచినటువంటి ఆ జంతువుని ఇప్పుడు చేతులారా నేను చంపుతున్నాననేటువంటి ఒక పశ్చాత్తాపం రావాలి అక్కడ. మళ్ళీ ఈసారి తప్పు చేయకూడదు నేను, మళ్ళీ ఈ విధంగా నేను జంతువు బలి, జంతువును హింసించకూడదు అనేటువంటి ఒక పశ్చాత్తాపం వస్తుంది, రావాలి. ఆ ఉద్దేశంతోనే జంతు బలి అనేటువంటిది పూర్వపు దినాలలో ఆచరించేవారు. దాని ముఖ్య ఉద్దేశం పక్కకు పెట్టేశారు. అమాయక జంతువులుని ఎలా పడితే అలాగా చంపి కోసుకుని తినేటువంటి సాంప్రదాయంలోనికి వచ్చేసారు. కాబట్టి ముఖ్య ఉద్దేశము పశ్చాత్తాపము, విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి అని మనం బైబిల్లో కీర్తనల గ్రంథంలో మనం చూస్తాం. నేను బలిని కోరలేదు అని ప్రవక్తల ద్వారా యెహోవా దేవుడు పలికాడు, ప్రవక్తలతో చెప్పించాడు. నాకెందుకు జంతు బలులు, వేలాది వస్తువులు ఇవన్నీ నాకు కావాలి, ఇన్ని జంతువులను అర్పిస్తే కానీ నాకు తృప్తి ఉండదు. మన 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 గ్రామ దేవతలు ఉంటారు కదా, పోను పూనకం వచ్చి ఆ రకంగా నాకు కోడిని కొయ్యాలి, పుంజును కొయ్యాలి, వేటను బలి ఇవ్వాలి, అది ఇది అని చెప్పేసి వాళ్ళ కోరికలు తీర్చుకోవడానికి అన్నట్లుగా రకరకాలుగా మరి ఇక్కడ బయట ప్రపంచంలో మనం చూస్తూ ఉంటాం. మరి పాత నిబంధనలో ఈ రకంగానే దాదాపుగా అటువంటి ఆలోచనలతో ఉండేవారే తప్ప ఏది అమాయకమైనటువంటి జంతువుల్ని బలి ఇచ్చేసి నా పాపాలు పోగొట్టడం కాదు కాదు విరిగినటువంటి మనస్సు, కృతజ్ఞతాభావము. పది మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు, మిగతా తొమ్మిది మంది ఏరి ఎక్కడా అని ఈ వెనక్కి వచ్చినటువంటి కుష్ఠరోగిని అడిగాడు. మరింత విశేషం ఏంటంటే లూకా సువార్తికుడు దళితుల సువార్తికుడు అనేటువంటి విషయం మనం మర్చిపోకూడదు. అన్యుల సువార్తికుడు అనేటువంటిది, మరి అన్యులు అంటే యూదులు కానిటువంటి వారు, వాళ్ళలో మనసులో పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని వాళ్లకు తగినట్లుగా జరిగినటువంటి సంభవాలను మరి వివరించడం చేశాడు తన సువార్తలో, సువార్త పుస్తకంలో. ఇక్కడ మరి క్రీస్తు ప్రభువారు మానవతావాది, అందరినీ సమానంగా చూస్తాడు, అందరినీ ప్రేమిస్తాడు. కనుక క్రీస్తు ప్రభువారు ట్రాన్స్ జోర్డన్ యోర్దాను అద్దరి గుండా ప్రయాణం చేసే రకంగా కాదు. ఎందుకంటే యూదులు గలిలీ నుండి యూదయ ప్రాంతంకి రావాలంటే మధ్యలో సమరయ తగులుతుంది. సమరయులు అంటరాని వారు, నిషేధింపబడేవారు, అన్యుల లెక్కల్లోనికి చేర్చబడ్డారు, అనవసరమైనటువంటి వాళ్ళు, అశుద్ధులు, ఇలాగ రకరకాలుగా వాళ్ళను వెల్లివేతకు గురి చేస్తూ ఉండేవారు. ఆ విధంగా గలిలయ సమరయ బార్డర్ లో ఉన్నటువంటి ఒకానొక గ్రామంలో క్రీస్తు ప్రభువారు ప్రవేశించాడు. యొర్దాను అద్దరి నుండి ప్రయాణం చేయలేదు. ఎందుకంటే సమరయుల గ్రామం గుండా నూటికి తొంభై మంది అసలు ప్రయాణాలు చేసేవాళ్ళు కాదు. అక్కడ యొర్దాను నది దాటేసి మళ్ళీ అవతల నుంచి అలా ప్రయాణం చేసి మళ్ళీ అవతల యెరూషలేముకి దగ్గరలో యోర్దాను నది మళ్ళీ దాటి అవతలకి వస్తారు తప్ప తిన్నగా వచ్చేసానికి వాళ్ళు ఇష్టపడేవారు కాదు. కానీ క్రీస్తు ప్రభువారు అలా కాకుండా వాళ్ళ గ్రామాల గుండానే ప్రయాణిస్తూ ఇప్పుడు ఆ రకంగానే బార్డర్ ఏరియాలో గలిలీకు సమరయులకు సమరయుల గ్రామాల్లో ఉన్నప్పుడు అక్కడ కాలనీ, లెప్రసీ కాలనీలో పది మంది కుష్ఠరోగులు. ఇప్పుడు కుష్ఠరోగం వాళ్ళని ఐక్యపరిచింది అన్నట్లుగా వాడు యూదుడా, వెలివేయబడినటువంటి వాడా, సమరయుడా, ఇంకొకడా ఇంకొకడా అని కాకుండా వీళ్ళకందరికీ ఆ రోగము వాళ్ళని ఐక్యపరిచింది అన్నట్లుగా అక్కడ ఐక్యతను చాటుకున్నారు. బాగానే ఉంది, జాతి కుల మత భేదం లేకుండా నీకు స్వస్థత చేకూరింది, దేవుడు నీకు మేలు చేసాడు, మరి నీ పరిస్థితి ఏమిటి? కృతజ్ఞత చూపించాలి. గుడిని మించినటువంటి వాడిని నువ్వు కనుక్కున్నావు కదా, మళ్ళీ గుడికి వెళ్ళటం ఏమిటి? నీకు స్వస్థత రావడానికి కారకుడాడో అతని దగ్గరికి తిన్నగా తిన్నగా వచ్చి నువ్వు thanks చెప్పి వెళ్ళిపో, నీ జీవితం బాగుపడ్డది. ఇది ఈరోజు పాఠంలో మనం నేర్చుకోవాలి. శరీరానికి ఆత్మకు విరోధ భావం లేదు, కానీ శరీరంలో మనం ఉన్నంత వరకు ఈ తొందర తప్పదు, పాపము అశుద్ధి అనేటువంటిది తప్పదు. కనుక దాన్ని జయించి మనం ముందుకు వెళ్తూనే ఉండాలి అని అంటాడు. ఒకానొక సమయంలో మార్టిన్ లూథర్ భక్తుడు, reformer, a Christian is a holy sinner అని అంటూ ఉంటాడు. పశ్చాత్తాపంతో బాప్తిజం తీసుకుని క్రైస్తవుడు అయిపోయినంత మాత్రాన పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఒకవేళ పాత పాత రోజుల్లో తొలి క్రైస్తవులు ఆది క్రైస్తవులు ఒకరినొకరు అలా పిలుచుకున్న అది సాంప్రదాయకంగా ఉండవచ్చునేమో, కానీ వాస్తవం ఏమిటి? పరిశుద్ధుడైనటువంటి పాపి ఈ బొందిలో ప్రాణం ఉన్నంత వరకు కూడా, ఎందుకంటే శరీరంతో మనం ఉన్నాం కనుక దాని సహజ స్వభావాన్ని అది చూపిస్తూనే ఉంటుంది. కనుక మనం జాగ్రత్త పడాలి. ఈ ఉద్దేశంతో పౌలు చెప్పినటువంటి ఆ హెచ్చరిక మాటలు మనము సరిగ్గా గ్రహించి అర్థం చేసుకొని మరి పెద్దల యొక్క ఉద్దేశాలు, భక్తుల యొక్క ఉద్దేశాలను చక్కగా ఎరిగినటువంటి వారిని మేలైనటువంటి బ్రతుకు బ్రతుకుతూ మరి కృతజ్ఞత చూపినటువంటి సమరయుడిలాగా మనం ఉండాలని దేవుడు మన నుండి ఎదురు చూస్తున్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక.